నీలి మేఘాలలోసరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood box office.
ప్రాణంగా పెంచుకున్న తమ్ముణ్ణి చివరిసారైనా చూడాలనుండదా?
ఇదొకటి.
అక్కడ మొహం ఏ ఉండదని చూడ్డానికి.
యువరాజ్ మొహం మన మనసులో ఉంటుంది కదా పిన్ని. ఆఖరిసారి యువరాజ్ని చూసుకుని దగ్గరుండి సాంప్రదాయబద్ధంగా దహన సంస్కారాలు చేయిస్తే అయినా అక్క బాధ కొంచెం తగ్గే అవకాశం ఉంది కదా.
అవును బాబాయ్, మేమందరం వస్తాం.
అది కాదమ్మీ,
మీ కన్న కొడుకు కళ్ళ ముందే కాలిపోతూ ఉంటే బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు పిన్ని. కానీ ఇప్పుడు మనం వెళ్ళి యువరాజ్కి వీడ్కోలు చెప్పకుంటే యువరాజ్ ఆత్మ ఎప్పటికీ శాంతించదు. అందుకే వెళ్దాం అందరం. టైం కనుక్కోండి బాబాయ్, వెళ్దాం.
సరే.
ఆ బాడీ యువరాజ్ది కాదు అని నిరూపించడానికి మనకింకా కొన్ని గంటలు మాత్రమే ఉన్నాయి దాత్రి.
హలో మ్యామ్,
మన దగ్గరున్న డేటాబేస్ తో యువరాజ్ కి మ్యాచ్ అయ్యే ప్రొఫైల్స్ తెప్పించమని చెప్పాను కదా, అన్నీ వచ్చాయా?
వచ్చాయి మ్యామ్, ఫిల్టర్ చేస్తున్నాను.
ఫాస్ట్ అప్ చేయి, మన దగ్గర ఎక్కువ టైం లేదు. నేను కేడి 30 minutes లో అక్కడ ఉంటాం.
Okay ma'am.
పద. యువరాజ్ ఏజ్ లో ఉన్న ప్రతి ఒక్కరి కేస్ ఫైల్ తీసుకొచ్చావు కదా Ramya?
Yes madam. Parmeshwar Singh madam, Menon నుంచి బయటకు వచ్చి సపరేట్ గ్యాంగ్ ని మెయింటైన్ చేస్తున్నాడు.
వేరే ఫోటో ఏమైనా ఉందా? ఇతను కాదు.
ఇతని పేరు Sanath Nagar Suresh madam. Illegal arms deal చేస్తూ దొరికిపోయాడు. శిక్ష పూర్తయ్యి ఈ మధ్య బయటకొచ్చాడు.
యువరాజ్ కి ఇతనికి హైట్ డిఫరెన్స్ ఉంది.
ఇతని పేరు మల్లేష్ మేడం. 16 ఏళ్లకే మర్డర్ చేసి జైలుకి వెళ్ళాడు. అప్పటి నుంచి ఎన్ని ఇల్లీగల్ పనులుంటే అన్ని చేశాడు మేడం.
నీకేమనిపిస్తోంది జేడి?
దగ్గర పోలికలున్నా కన్ఫర్మ్ చేయలేకపోతున్నాను కేడి.
రమ్య, వేరే ఫోటోస్ ఏమైనా ఉన్నాయా?
మన దగ్గర 2 ఫోటోస్ ఉన్నాయి మ్యామ్.
రమ్య, ఒకసారి జూమ్ చేయి.
Okay madam.
Ramya, left hand కి జూమ్ చేయి. కేడి, ఇతను ఎస్, ఇతనే. యువరాజ్ ప్లేస్ లో ఉంది ఇతని బాడీ. మావయ్య వాళ్ళు యువరాజ్ అనుకుని ఈ మల్లేష్ బాడీకి దహన సంస్కారాలు చేసే లోపు అక్కడున్నది యువరాజ్ కాదు మల్లేష్ అని మనం నిరూపించాలి. రమ్య, మల్లేష్ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
మల్లేష్ కి ఒక మదర్ ఉన్నారు మేడం, ఆమె అడ్రస్ ఇస్తాను. ఇదే మేడం ఆ అడ్రస్.
Thank you.
కాచి, బామ్మర్ది చనిపోయినందుకు బాధగానే ఉన్నా అత్తయ్య వాళ్ళని చూస్తుంటే అక్కడున్నది నా బామ్మర్దేనా అన్న అనుమానంగా ఉంది కాచి.
అసలు ఏమవుతుందో, అక్కడుంది మా అన్నయ్యనో కాదో కూడా తెలియడం లేదు బూచి. బాధ కూడా ప్రశాంతంగా పడలేకపోతున్నాం.
వదిన వాళ్ళ కన్నీళ్ళని చూస్తుంటే బాధేస్తుంది. వీళ్ల ప్రశాంతతని చూస్తుంటే ఏం చేయబోతున్నారన్న భయమేస్తుంది కాచి.
భగవంతుడా, ఎంత పని చేశావయ్యా. కన్న కొడుకుని ఇలాంటి పరిస్థితుల్లో చూడాల్సి వస్తుందని తెలిస్తే వీడికంటే ముందు నేనే చచ్చిపోయేవాడిని, నేనే చచ్చిపోయేవాడిని.
ఏందా మాటలు? ఇల్లు ఒక చావుని చూసింది చాలు, ఇంకెవరు అలాంటి మాటలు మాట్లాడకండి.
అవునన్నయ్య, తలరాత ఎవరికి ఎలా రాసి పెట్టుంటే అలానే జరుగుతుంది. ఎవరు మాత్రం ఏం చేయగలం?
నా కొడుకు చేత తల కొరివి పెట్టించుకోవాల్సిన వాడిని నా కొడుక్కే తల కొరివి పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అంతా నా కర్మ.
ప్లీజ్ బాబాయ్, మీరే ఇలా అయిపోతే మా అందరికీ ఎవరు తోడుగా ఉంటారు? ఎవరు ధైర్యం చెప్తారు? ఎన్నో కష్టాలని ఎన్నో కన్నీళ్ళని దాటుకుని ఇంత దూరం వచ్చారు. మీరే ఇలా అయిపోతే ఎలా బాబాయ్?
కొడుకుని పోగొట్టుకోవడం కష్టం కాదు కౌశికి, కడుపు కోత. ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళు ఇంకిపోవాల్సిందే గాని మనసులో ఉన్న బాధ ఈ జన్మకి పోదు.
నా తమ్ముడు చావుకి కారణమైన ఇంతమంది గుండె కోతకి, మన కన్నీళ్లకి కారణమైన ఆ జేడీని మాత్రం నేను ఎప్పటికీ వదలను బాబాయ్. ఇక్కడ కార్చిన ప్రతి కన్నీటికి ఆ జేడీతో సమాధానం చెప్పిస్తాను బాబాయ్. మనకు ఆ జేడీ ఇచ్చిన బాధకి రెట్టింపు బాధని ఆ జేడీకి ఇవ్వకుంటే నా పేరు వజ్రపాటి కౌశికి, వజ్రపాటి కౌశికే కాదు.
ఇల్లు ఇక్కడెక్కడో ఉండాలి కేడి. అన్నా, ఇక్కడ యాదం ఇల్లు ఎక్కడుంది?
నేనెందుకు చెప్పాలి?
పద్దాత్రి, వేరే వాళ్ళని అడుగుదాం.
అడిగేసి వెళ్ళిపోతున్నారండి, అంత కామెడీ కనిపిస్తున్నానా?
అన్నా, ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నాం, దయచేసి వెళ్ళండి.
నేను జరగను. నన్ను మల్లేష్ గాడి ఇల్లు ఎక్కడని ఎందుకు అడిగారు? అయినా నేను వాడిల్లు ఇదే అని మీకెందుకు చెప్పాలి? పెద్ద మనిషిని మాట్లాడుతుంటే మీ మటుకు మీరు వెళ్ళిపోతున్నారు.
అన్నా, నువ్వు చేసే కామెడీని ఎంజాయ్ చేసే మూడ్లో మేము అస్సలు లేము. దయచేసి పక్కకు జరగండి.
ఏంటి కొడతావా? కొట్టు చూస్తా.
నేను వేసిన ప్లాన్లో ఖచ్చితంగా ఎక్కడో ఏదో తప్పు జరిగింది. నాకు తెలిసి జేడీ ఇప్పుడు దాన్నే పట్టుకుని ఏదో చేయాలని చూస్తుందనిపిస్తోంది. ఎక్కడున్నావు జేడీ? ఏం చేస్తున్నావు?
యాదమ్మా, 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 యాదమ్మంటే మీతో కొంచెం మాట్లాడాలి.
నేనేనమ్మా. చెప్పండి అమ్మా. తొందరగా చెప్పమ్మా.
మావయ్య, లేట్ చేసే కొద్దీ ఆ జేడి ఎప్పుడు ఏం చేస్తుందో అని భయంగా ఉంది. తొందర పెట్టి త్వరగా చితికి నిప్పు పెట్టించండి మావయ్య.
చనిపోయి 3 రోజులైందన్నారు. ఇలా ఎక్కువసేపు ఉంచకూడదమ్మా. వచ్చేవాళ్ళు కూడా ఎవరూ లేరు కదా. తండ్రి బట్టలు మార్చుకుని వస్తే దాన సంస్కారాలు మొదలు పెడదాం. త్వరగా కానివ్వండి అమ్మా.
అన్నయ్య, లే అన్నయ్య.
మళ్ళీ శవాన్ని కాల్చేలోపు మనం వెళ్ళిపోవాలి కేడి.
ఏమైంది బాయ్, అంతలా ఆలోచిస్తున్నారు?
ఎక్కడో ఏదో తప్పు జరుగుతుందనిపిస్తుంది యువరాజ్. జేడి ఏదో చేస్తుందనిపిస్తుంది.
ఇప్పుడే మా బాబాయ్ కాల్ చేశారు. ఇంకాసేపట్లో మల్లేష్ గారు తగలబడిపోతాడు. ఆ తర్వాత జేడి ఎంత గింజుకున్నా వినే దిక్కు మొక్కు కూడా ఉండరు.
దేవా మల్లేష్ వాళ్ళ అమ్మని చంపేయమని చెప్పాను, చంపేశారు కదా.
బాయ్,
అన్ని నువ్వే దగ్గరుండి చూసుకున్నావు కదా.
ముసల్ది బాయ్, మనకి ఏ ప్రాబ్లము రాదు.
అక్కడుంది జేడీరా, జేడీరా, జేడీ ఐపీఎస్. సెకండ్ గ్యాప్ లో మన దందా అంతా సర్దేస్తుంది. జేడీ విషయంలో ఛాన్స్ తీసుకోవద్దని ఎన్నిసార్లు చెప్పాను.
ఇప్పుడే మన వాళ్ళని యాదమ్మ ఇంటికి పంపి దాన్ని లేపేమని చెప్తాను బాయ్. 10 నిమిషాలు పని అయిపోతుంది బాయ్.
నువ్వు మనుషుల్ని పంపినా మందిని పంపినా ఆ ఇంట్లో నీకెవ్వరూ దొరకరు దేవా. నాకు తెలిసి జేడీ యాదమ్మని తీసుకుని ఈ పాటికి శ్మశానానికి బయలుదేరుంటుంది. ఇప్పుడు నువ్వు యాదమ్మని టచ్ చేయాలంటే జేడీని దాటాలి. దాటే దమ్ముందా? దమ్ముందా? దేవా, మన దగ్గర ఉన్న వాళ్ళందరినీ బయలుదేరమని చెప్పు. ఇవాళ మనం ఆ జేడీని శ్మశానానికి వెళ్లకుండా ఆపాలి. యాదమ్మని తీసుకురావాలి. యువరాజ్, నువ్వు కొంతమందిని తీసుకుని శ్మశానం దగ్గరుండు. మా దగ్గర మిస్ అయితే మీరక్కడ ఫినిష్ చేసేయండి.
అలాగే బాయ్.
Let's move.
Sir, అంటించండి.
యువరాజ్.
Excuse me.
వీళ్ళు చేరింటి మావయ్య.
ఖచ్చితంగా ఆ జేడీనే ఏదో చేసుంటుంది. నా కొడుకు బతికే ఉండాడని చెప్పేసి ఉంటుంది.
అలాంటిదేమీ జరుగుండదు, మీరు కంగారు పడకండి.
ఏమైంది సార్, ఎందుకు ఇక్కడికి వచ్చారు?
కొడుకుని పోగొట్టుకొని ఎంత బాధపడతా ఉండామో చూసిపోవడానికి వచ్చిండారా, లేక మమ్మల్ని బాధ పెట్టింది సరిపోలేదని ఇంకా బాధ పెట్టడానికి వచ్చుండారా?
జరిగిన దానికి we are very sorry. ఇలా జరుగుతుందని మేము అనుకోలేదు.
ఎవరు ఏమనుకున్నా అనుకోకపోయినా నష్టం జరిగింది మాకు, మనిషిని కోల్పోయింది మేము. ఆఫీసర్, ముందు ఇక్కడికి ఎందుకు వచ్చారో చెప్పండి.
ఈ బాడీ దహన సంస్కారాలు ఆపమని మాకు ఆర్డర్స్ వచ్చాయి. మాకు ఆర్డర్స్ జేడీ టీము దహన సంస్కారాలు ఆపమని ఏవో సాక్ష్యాలు తెస్తున్నామని పై అధికారుల నుంచి లెటర్ పంపించారు.
ఆ జేడికి ఏం అన్యాయం చేశావని ఇలా మమ్మల్ని పట్టి పీడిస్తా ఉండది? ఎందుకు ఇంతగా మమ్మల్ని ఏడిపిస్తా ఉండది?
మా ఆయన ప్రాణం తీసుకుంది. ఇప్పుడు ఆయనకి మనశ్శాంతిగా దహన సంస్కారాలు కూడా చేసుకునివ్వట్లేదు.
విచారణ పూర్తయిందని సంతకాలు పెట్టాకే కదా మాకు ఆ బాడీనిచ్చారు. ఇప్పుడేంటి మళ్ళీ అడ్డుపడుతున్నారు? అనయ్య నువ్వు కానీ ఎవరు అడ్డొస్తారో నేను చూసుకుంటాను.
కౌశికి గారు, ఈ లెటర్ మీరే చూడండి. మా డ్యూటీ మమ్మల్ని చేయనివ్వండి.
సరే ఆఫీసర్, మీ మాటకి చట్టానికి విలువిచ్చి 10 నిమిషాలు ఆపుతాం. మీరు అన్నట్టు ఆ జేడి ఏం సాక్ష్యం తీసుకొస్తుందో తీసుకురమ్మని చెప్పి 10 నిమిషాలకి ఒక్క సెకండ్ కూడా ఆగం.
ఏంటిది?
Okay.
Hello sir.
Hello JD, మీకు 10 minutes time ఇచ్చాను. 10 minutes మీరు ఇక్కడ ఉండాలి.
సరే సార్, 10 minutes లో మేము అక్కడ ఉంటాం.
10 minutes ఉంటారు మేడం.
అత్తయ్య,
సాక్ష్యాలు ఏంటి మరిది?
కేడి, మనకి 10 minutes ఉంది. లోపు మనం వెళ్లకుంటే బాడీని కాల్చేస్తామన్నారు.
అంతలోపే వెళ్ళిపోదాం జేడి.
నీలి మేఘాలలోసరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood box office.